చూచుచున్న లేడి సోకుగా నాడుచునున్న తీగ వారురాలుచున్న కొమ్మ దౌల చూచుచున్న దాశరథికి. దౌల అది చాలా ముఖ్యం. దవ్వుల అనే మాట, దవ్వు అంటే దూరం. దూరం నుంచి చూశాడు కాబట్టి అలా కనపడింది. దగ్గరికి వచ్చి చూస్తే ఎందుకు అనుకుంటారండి? దూరం నుంచి చూసినప్పుడు మనకైనా అంతే, ఒక్కోసారి అలా అనిపిస్తుంది. భ్రాంతి, రజ్జు సర్పభ్రాంతి అంటారు అద్వైతంలో. అందుకని దౌల చూచుచున్న దాశరథికి తన కాంత ఏమో అన్న భ్రాంతి చేయు. ఇది ఖచ్చితంగా సీతే సీతే అన్న భ్రాంతి కలిగిస్తుంది. అలా వెతుకుతూ తిరుగుతున్నాడు, అలా వెతకాలి, ఉందనుకుని వెతకాలి కాబట్టి వెతికాడు కాబట్టి సీత కనపడింది ఖచ్చితంగా. కొంత కొంతసేపు అయ్యాక ఆభరణాలైనా కనపడ్డాయి. ఇంకొన్నాళ్ళకి సీత కనపడింది. భగవంతుణ్ణి మనం అలా వెతకాలండి, ఉన్నాడు అనుకుని వెతకాలి. భాగవతంలో చెబుతాడు, రెండు పద్యాలు ఒక చోట ఉంటాయి, పెద్ద తికమక పద్యాలు. ప్రహ్లాదుడు చెబుతాడు చూడండి, రెండు పద్యాలు దేవుడు ఉన్నాడా లేడా అని ఎక్కడున్నాడో చూపించరా అనగానే కలడంభోది కలండు గాలి కలడ ఆకాశస్థలిన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందు అంతటన్ గలడు ఈశుండు కలండు తండ్రి వెదుకంగా నేల ఈయాయడన్. ఇక్కడేమో వెదుకంగా నేల అన్నాడు కదా పోతన గారు. తర్వాత ఏమంటాడు తెలుసా? ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే. మొదటి పద్యంలోనేమో వెదుకంగానే ఎలా అంటాడా, రెండో పద్యంలో వెదకి చూచినా. ఎందుకు వెతకమంటావా మానేయమంటావా? పెద్ద తికమక కాదు, ఆ సందేహం పరిశోధకుడికి వస్తుంది, సామాన్య పాఠకుడికి రాదు. రెండు పద్యాలు పక్క పక్కనే ఉంటే మధ్యలో వచనం కూడా ఏం లేదు, ఏం గ్యాప్ లేదు. పై పద్యంలో వెదుకంగానే ఎలా అంటే వెతకద్దనేగా, అంతటా ఉన్నాడు వెతకడం ఎందుకన్నాడు. రెండో పద్యంలో వెదకి చూచినా, వెతికి చూస్తే కానీ కనపడు. ఎందుకు వెతకమంటావా మానేయమంటావా? వెతకాలి. ఎలా వెతకాలంటే, ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుందిట, అప్పుడే కళ్ళజోడు వచ్చింది. ఇప్పుడు ఆరో తరగతికే వస్తాయిగా, దానికేముంది. కాలేజీకి హడావుడిగా తయారు, శ్రీ చైతన్య నారాయణ మరి తయారవకేమవుతుంది? పొద్దున్న ఏడింటికి బస్సు ఎక్కాలి, మళ్ళీ సాయంత్రం ఏడింటి వరకు రారు. Eight to eight night to night అదే కదా కోచింగ్. అందుకని హడావుడిగా పరిగెడుతోంది. ఈ హడావుడిలో కళ్ళజోడు ఎక్కడ పడేసింది. అమ్మా నా కళ్ళజోడు పోయింది, నా కళ్ళజోడు పోయింది అంటే వెతుక్కో సంత, మీ నాన్న నువ్వు చంపేస్తున్నావు నన్ను పట్టుకుని. ఎందుకంటే ఈవిడ బాక్సింగు, ఈ టిఫిన్ బాక్స్ తయారు చేసే హడావిడిలో ఈవిడ ఉంది ఇక్కడ. దానికి ఒక పెద్ద నానో టెక్నాలజీ ఒత్తి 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 పెడితే నానో టెక్నాలజీ అంటారు దాన్నే. ఇంత పట్టే చోట అంత పెడితే దాన్నే నానో టెక్నాలజీ. అమ్మ చేసే పని రోజు అది ఇంకో పెద్ద సైన్స్ పేరు పెట్టాం నానో టెక్నాలజీ అని. టిఫిన్ బాక్స్లో మామూలుగా అన్నం పెడితే మామూలుగా పడుతుంది, ఇంకొంచెం ఒత్తండి ఇంకొంచెం పడుతుంది, ఇంకొంచెం ఒత్తండి ఇంకొంచెం పడుతుంది. ఆ ఒత్తడమే నానో టెక్నాలజీ. అది అసలు అమ్మో టెక్నాలజీ, నానో టెక్నాలజీ కాదు అది.
ఇవన్నీ మన దగ్గర ఉన్న టిఫిన్ బాక్స్ వచ్చేది మనం చూడం. ఎవడో ఇంగ్లీష్ వాడు చెప్పగానే nano technology it came from London, గాడిద గుడ్డేం కాదు నీకు తెలియకపోతే సరి, అది మన ఇంట్లో ఉన్న విషయం. అది నానో టెక్నాలజీ అంటే ఇది. పది వస్తువులు పట్టే చోట పదిహేను వస్తువులు పట్టించిన నానో టెక్నాలజీ అంతకంటే ఉంది. ఈవిడ ఈ బాక్సింగ్ హడావిడిలో ఉంది. ఈవిడ కళ్ళజోడు అంటుంది, ఆవిడ వెతుక్కోంది, వెతకల. నేను ఎంతో వెతుకాను, మూడు సార్లు వెతికానే దొరకలా అంది. తల్లి వెతికింది, ఐదు నిమిషాల్లో దొరికింది. పిల్లకి ఆశ్చర్యమైంది, అమ్మా అదేమిటే నేను అరగంట వెతికినా దొరకలా, నువ్వు ఐదు నిమిషాల్లో ఎలా పట్టుకున్నావంటే, అవునమ్మా నువ్వు కళ్ళజోడు అనుకుని వెతికావు, నేను ఐదు వందల రూపాయల బడ్జెట్ అనుకుని వెతికానమ్మా, తేడా అది. అలా వెతికితే దొరుకుతుంది. అంత తాపత్రయంతో వెతకాలి. కళ్ళజోడు గురించి అంత తాపత్రయంతో వెతికితే కమలాక్షుణ్ణి గురించి ఎంత తాపత్రయం పడాలమ్మా, ఎందుకు కనిపిస్తాడు వాడు మనకి? మనం ఏం చేసామని కనపడ్డానికి? ఇవిలా ఒకసారి రామ అనగానే కనపడ్డానికి ఏవిడ దొంగ పోలీసే, ఎందుకు కనపడతాడండి? ఉన్నాడు, దొరికి తీరతాడు, అంతటా ఉన్నాడు. అతన్ని పట్టుకోకపోతే నా జన్మ వృధా. ఆ తల్లి కళ్ళజోడు అలాగే వెతికింది, ఎందుకంటే ఈ పిల్ల తక్కువది కాదు ఇది. నాలుగు సార్లు వెతికి లేదంటే కొత్తది కొంటారుగా, దాని సొమ్మేం పోయింది వాళ్ళ నాన్న. అమ్మ రెండు నొక్కితే ఆయన వెళ్ళి పట్టుకొస్తాడు వాడి. అందుకని అసలు దొరకడం ఇష్టం లేదు దానికి. దొరికితే మళ్ళీ అదే పెట్టుకోమంటారు, దొరకపోతే కొత్తది కొంటారు, అంతే. పిల్లల మనస్తత్వం అలా ఉండి మనకు వాళ్ళ డబ్బులు విలువ తెలియదు కదా. తల్లికి అలా కాదు, అప్పటికే కుటుంబం భారం మోస్తుంది ఆవిడ. పైగా ఈ ఐదు వందల రూపాయలు పెట్టి కళ్ళజోడు కొనాలంటే ముందు ఆయన తిడతాడు, నువ్వు ఎలా తయారు చేసావు దాన్ని అంటాడు, నీ పెంపకం అంటాడు. చెడు ఏదైనా జరిగి మంచి జరిగితే ఆయన, చెడు జరిగితే ఆవిడ, నీ పెంపకం అంటాడు. అసలు మీ ఇంట్లో అందరూ ఇవన్నీ పడాలి. అందుకని ఒక్క మాట చచ్చినట్టు వెతికింది ఆవిడ, పని మానేసుకుని శ్రద్ధగా వెతికితే ఐదు నిమిషాలు దొరికింది. ఎందుకు దొరకదండి? ఉందిగా కళ్ళజోడు ఉంది, దొరికి తీరుతుంది, అందుకని వెతికింది, అందుకని దొరికింది. భగవంతుడైనా అంతే, కళ్ళజోడు దొరికితే కమలాక్షుడు కూడా దొరుకుతాడు. ఆ తాపత్రయంతో వెతకాలి. అందుకని రాముడు ఆ తాపత్రయంతో వెతుకుతున్నాడు. నా సీత నా సీత చూచుచున్న లేడి వ్రాలుచున్న కొమ్మ సోకుగా నాడుచునున్న తీవ దౌలజూచుచున్న దాశరథికి తనక అంత ఏమో అన్న భ్రాంతి చేయు. అలా వెతుకుతూ వెతుకుతూ ముందుకెళ్ళేసరికి సీత దొరకలేదు, కానీ రెక్కలు తెగిపోయి రాలి పడిపోయిన పక్షి కనపడింది. దాని పేరు జటాయువు. జటా శబ్దానికి దీర్ఘమైన అని అర్థం ఉంది. వేదంలో వాడతారు జట అనేది. జట అంటే జడ అని కూడా అర్థం ఉంది. దీర్ఘాయువు కలిగిన వాడు అర్థం జటాయువు అంటే. రాముడు వచ్చే వరకు బతకాలి అనుకున్నాడు, బతికాడు. రావణాసురుడు సీతనెత్తుకుపోతూ ముందు రథం మీద వెళ్ళాడండి. రథం మీద వెళ్ళాడు, భూమార్గంలోనే వెళ్ళాడు. ఆ భూమార్గమే భూకంపం పుట్టించింది. జటాయువు ఎదిరించాడు. భయంకరమైన యుద్ధం జరిగింది. జటాయువు సామాన్యంగా వదలలేదు.
రథాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. వాడు విల్లు తీసుకుంటే విల్లు మీద ఎక్కి కూర్చుని విల్లు విరిచాడు. రావణాసురుడు విల్లు విరిచేంత బలం కలిగిన వాడు జటాయువు, సామాన్యుడేం కాదు. ఇరవై ముఖాలు చెక్కేశాడు పట్టుకుని, పది ముఖాలు. తర్వాత ప్లాస్టిక్ సర్జరీ చేయించిన వాడు బాగుపడ్డా. ఇంకా ఉన్న ఇరవై చేతులు ఐదారు చేతులు సగం వెరగొట్టి పారేసాడు. మళ్ళీ ఆర్థో ఆర్థోపెడిక్ దగ్గరికి పోవాల్సిందే. ఇంకా అలా చేశాడు, అంత యుద్ధం చేశాడు. ఏమిటి జటాయువుకి సీతతో ఏమిటి సంబంధం? ఆయన మేనకోళ్ళ మేనత్త కూతురా? దశరథుడు స్నేహితుడు, అది కూడా పక్కనట్టండి. ఒక మానవతా ధర్మం అంతే. ఒక స్త్రీ ఆర్తనాదం చేస్తోంది, నాలో బలం ఉంది, ఆ ఎత్తుకెళ్ళేవాడు ఎవడైతే ఆవిడ ఎవరైతే రక్షించవలసిందే. ఈ దేశంలో మనస్తత్వమే అలా ఉంటుంది. ఆర్తత్రాణ పరాయణత అనేది ఈ దేశంలో గాలిలో ఉంటుంది, నేలలో ఉంటుంది. మనకి ఏమి సంబంధం లేకపోయినా సరే కాపాడతాం ఖచ్చితంగా. శాస్త్రం చెబుతోంది, వేదం చెబుతోంది, మన పురాణాలు చెబుతున్నాయి, నీకే సంబంధం ఉండక్కల్లా, కాపాడి తీరవలసిందే. అందుకే భయంకరమైన యుద్ధం చేశాక బాణాలతో కమ్మేశాట రావణాసురుడు. బాణాలన్నీ పాపం జటాయువుకి ఈ మొత్తం తల నిండా గుచ్చుకున్నాడు, ఒంటి నిండా, రెక్కల నిండా, ముక్కు నిండా, మూతి నిండా, కళ్ళల్లో తప్ప అంతా గుచ్చుకున్నాయండి. ఇంక పాపం యుద్ధం చేసే ఓపిక లేక అలా వచ్చి ఒక్కసారి నీరసం వచ్చి పాపం జటాయువుకి ఆ రథం మీద కూర్చున్నట్టు ఇలాగా, రథం అప్పటికే విరిగి పడిపోయింది, దాని మీద ఇలా కూర్చున్నట్టు. ఆ కూర్చున్న జటాయువును వాల్మీకి అద్భుతమైన మాటతో చెప్తాడు, కులాయమివ సంప్రాప్తక పక్షీవ ప్రభభౌ తదా, కులాయమివ సంప్రాప్తక పక్షీవ ప్రభభౌ తదా. ఈ బాణాలు ఎలా ఉంటాయండి గుచ్చుకున్నవి, ముళ్ళు భాగాలు లోపలికి దిగుతాయి కదా, చివరి కుచ్చులు ఉంటాయి. బాణాలకి చివరి గద్ద ఈకలు కట్టేవారు. ఎందుకంటే బాణం ఇలా వేస్తే ఆకాశంలో ఎగరాలి, ఆకాశంలో ఎగరగలిగింది పక్షి, పక్షి ఈకలు కడితే బాణం తొందరగా పెడుతుంది వేగంగా. ఆ పక్షిలో కూడా వేగంగా ఎగరగలిగే పక్షి గ్రద్ద. అందుకని గ్రద్ద ఈకలు కింద రాలిపోతే అవి తీసుకొచ్చి కట్టేవారు. గద్దను చంపేసి కట్టేవారు కాదు ఎప్పట్లాగా, చనిపోయిన తర్వాత కట్టేవారు. అప్పటి పద్ధతి అది. హంసతూలికా తల్పాలంతే. హంస ఎక్కడైనా తన ఈకల్ని రాలిస్తే ఆ ఈకలు తీసుకొచ్చి అందులోంచి ఈకలు వెంట్రుకలు లాగి ఆ కుచ్చుతో పరుపు తయారు చేసేవారు. అది హంస తూలిక తల్పం. తూలిక అంటే దూది, అందులో హింస లేదు, హంసే ఉంది. ఆ మంచం ఆకారం కూడా హంసలాగే ఉండేది. హంస నడుము ఎలా ఉంటుందో అలా మంచం ఉండేది. దాని మీద దంపతులు శయనించేవారు. హంస మెడ ఇలా ఎత్తినట్టుగా మంచానికి ఒక కొస ఉండేది.